వీళ్ళ ప్రేమ అసలు విడదీయరాని ప్రేమ ఇది. సో నా సజెషన్ అయితే మీరు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని డాగ్ తెచ్చుకొని కొంచెం పెద్దగా అయినాక వదిలేస్తూ ఉంటారు. ప్లీజ్ అట్లా చేయొద్దు, మంచి బెస్ట్ ఫ్రెండ్ అవుతాయి డాగ్స్ పిల్లలకైతే. జెసికాకు దెబ్బ తాకింది, నేను షార్ట్లో పెడతా. కన్ను మొత్తం మా బుల్లెట్ గాడు వచ్చి కరిసేసిండు. ఒక రౌండ్ అయిపోయినాయి కానీ ఆల్మోస్ట్.
ఇంకా ఇక్కడ పెట్టిన అమ్మ
నువ్వు తింటున్నావా? ఓకే తిను, ఎంజాయ్. హలో అండి, welcome back to our channel. ఇగో దొంగలు అప్పలు తింటున్నారు దొంగలు. రాయన్ బాబు మంచిగా అన్నీ పంచుతున్నాడు అందరికీ సమానంగా. జున్ను ఏయ్ ఏంటి వీళ్ళు తింటుందని చూస్తున్నారు కదా. సో మొన్న కారపూస చేసాం కదా, ఇంకా మళ్ళీ అవి అయిపోయాయి, ఒక 2 డేస్లోనే అయిపోయాయి. జస్ట్ 5 kgs చేసినాం. సో ఎవ్రీ టైం ఎక్కువ చకినాలు చేస్తాం, వీళ్ళకి ఎక్కువ తినడానికి బాగుంటుందని. అయితే చకినాలు వర్షం పడుతుంది కదా బయట, ఇప్పుడే కొంచెం వెలిసింది వాన అనేది. సో ఇక వర్షం బాగున్నప్పుడు చకినాలు చేయడం కుదరదు కాబట్టి అమ్మ మురుకులు, మేము బిళ్ళలు అంటాం, కొంతమంది చెక్కలు అంటారు, ఏమంటారో బిళ్ళలు, ఇంకా కర్జకాయలు, చుడువ అవి చేపిస్తుంది. సో అన్నీ ఇందులో సర్దేసింది. సో పాతింట్లో చేస్తున్నారనమాట. వర్షం ఫుల్. బా వీళ్ళ ప్రేమ అసలు విడదీయరాని ప్రేమ ఇది. బా అమ్మాయి గారు అసలు మామూలు. అర్రే అర్రే కింద పడిపోయింది జారి.
పర్లే పర్లే ఈడే ఉంది.
జాగ్రత్త, చీటా ఉంది అసలే నాకు భయం. జాగ్రత్త నాన్న, కింద పర్లా. బిట్టుగాడు ఫీల్ అవుతున్నాడు నాకు వేయట్లేదని చెప్పి. హాయ్ చెప్పు.
హాయ్.
దిగిపోయింది, కింద పడిందిగా. సో వీడేమో అన్నీ వేస్తూ కూర్చున్నాడు చక్కగా. చిన్నపిల్లలు ఇలా డాగ్స్తో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలామంది భయపడుతూ ఉంటారు, కొంచెం అలవాటైతే మాత్రం వాళ్ళంత బెస్ట్ పేరు ఎవరు ఉండరు. సో నా సజెషన్ అయితే మీరు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని డాగ్ తెచ్చుకొని కొంచెం పెద్దగా అయినాక వదిలేస్తూ ఉంటారు. ప్లీజ్ అట్లా చేయొద్దు, మంచి బెస్ట్ ఫ్రెండ్ అవుతాయి డాగ్స్ పిల్లలకైతే. సో ఇక్కడ చూస్తున్నారు కదా బాబు 1 వీక్లోనే ఎంత క్లోజ్ అయిపోయిండో అసలు. ఎలా అంటే వాళ్ళు అసలు అబ్బాయి లేకుండా ఉండలేకపోతున్నారు, వెనక వెనక తిరుగుతున్నారు, అంత క్లోజ్ అయిపోయారు. సో వాళ్ళకు కూడా ఎంత బాగుంటుందంటే బయట తిరిగి ఆడుకోవడం కానీ, డాగ్స్ని వాకింగ్ తీసుకెళ్ళడం కానీ, చక్కగా వాటితోటి ఇలా ఆడుకోవడం వల్ల వాళ్ళు కూడా పీస్ఫుల్గా ఉంటారు, చాలా హెల్తీగా పెరుగుతారు మంచి ఎన్విరాన్మెంట్లో. సో లవ్ అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది ఎట్లా ఉంటుంది అని. చూడండి ఎంత బాగా ఆడుతున్నారు. జున్ను పాప అందరినీ కట్టిపడేసిద్ది. మోటుగాడు లేడు, ఉంటే మాత్రం దాన్ని కరిచేవాడు, నువ్వెలా ఎక్కుతావు మా వాడిదని చెప్పి. పాపం రిక్కి. ఇంక ఈ వర్షానికి వీళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ సెట్టు. పడుకో పడుకో, నో ప్రాబ్లం. ఇంకా చోటుకి ఇవాళ ట్రీట్మెంట్ అయింది, మళ్ళీ సెకండ్ డే. సో వాడు పడుకొని ఉన్నాడు.
ఇంకా పక్క వేయలేదు, ఎందుకంటే మమ్మీ అక్కడ వర్క్లో ఉంది, మొత్తం గలీజ్ చేసేస్తాయి అని చెప్పి వేయలేదు. ఒక బుర్రి పాప ఒకటే సేఫ్టీ కోసం ఇక్కడ పడుకోబెట్టిన, ఇంకేసీ వేసి ఉంచాము వీడి కోసం అని చెప్పి. వీడికి మళ్ళీ ఇవాళ అయింది ట్రీట్మెంట్. సో పడుకున్నాడు కన్నయ్య చోటుగాడు. చీటారా బయటికి రా. సో ఈ డోర్ దగ్గరికి వేయాలి, రా దా. ఓన్నానా టోనీ ఫీల్ అవుతున్నాడు లోపల దుప్పటయ్యింది పడుకోరు అనమాట. వీళ్ళకి అదొక అలవాటు ఉంది. కమాన్ కమాన్ కుమ్మండి, చాలా ఉన్నాయి, don't worry. వీళ్ళైతే ఎవరో బొట్టు పెట్టినట్టు చాలా చక్కగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. పూరి చాలా పెద్ద స్టంట్ చేసింది, మంచం కింద దూరి తీయలేక చచ్చారు అందరు కలిసి. జెసికాకు దెబ్బ తాకింది, నేను షార్ట్లో పెడతా. కన్ను మొత్తం మా బుల్లెట్ గాడు వచ్చి కరిసేసిండు. రేపు కానీ దాంతో ఉండదు అసలు సినిమా. చాలా ఘోరంగా కరిచిండు వాడు, బాగా అగ్రెసివ్ అయిపోతున్నాడు ఎందుకో. ఇంకా వర్షం అయితే ఇప్పుడు వెలిసింది కొంచెం, ఇప్పుడిప్పుడే ఎండ వస్తున్న సిచ్యువేషన్. చాలా రోజులు అవుతుంది ఎండను చూసి కూడా, నాకు తెలిసి వారం పైనే అయింది. హాయ్ చాక్లెట్ తీసుకోనా వద్దా?
కర్జకాయలు ఏం చేస్తావు వాళ్ళకు?
కర్జికాయలు అని కాదు, జనరల్గా అసలు.
తీసుకోండి. బయట చేసిన.
అదే ఒక రౌండ్ అయిపోయినాయి కానీ ఆల్మోస్ట్.
ఇంకా ఇక్కడ పెట్టినాం ఇవన్నీ తీసి
నువ్వు తింటున్నావా? ఓకే తిను, ఎంజాయ్. కరెంట్ పోతుందని మమ్మీ నిన్ననే పట్టి పెట్టింది.
నిన్న మరి లేదు కరెంటు.
మొన్న మొన్న కదా నువ్వు.
మొన్న మొన్న
నిన్న మరి కరెంట్ లేదు అసలే.
నిన్న అసలే లేదు. అవును,
కరెంటే లేదు కాదమ్మా నిన్న.
ప్రెషర్ వాడట్లే అక్క, ప్రెస్ చేసి.
సన్నగా వస్తానే బాగా.
అవునా?
అది గ్యారెలకే పని చేస్తుంది అబ్బా.
ఇంకా నయం ఇవాళ వర్షం ఎక్కువ అంతగానం పడలా.
అప్పుడు పడ్డది కొంచెమే కానీ తగ్గింది.
తోడు తోడు పోతే బాగుండు.
ఇక పోతే మంచిగా ఉండమ్మ వర్షం చల్లగా.
బంద్ అయిందా అది?
ఎందుకేమని చెప్పాలా? సీక్రెటా?
అక్క దానిలో నీది రావట్లేదట, చూసుకోవాలని.
ఆహా,
అది పేరు ఉంటుంది కదా, ఆ పేరు.
అక్కడ తీయపోయిన డ్రమ్ములో అది.
తీసిన. అదే తిరుగు తిరుగు, చాక్లెట్ తిరగాలి. ఏమో చేస్తారు ఈ ముగ్గురైతే. ఏయ్ ఇక్కడ భైరవా. సరే ఓకే అండి, ఇంక ఇది మా అప్పాల స్టోరీ. ఇంక ఇవి అయిపోయేదాకా వీళ్ళు ఇలాగే పటక్ పటక్ అని తింటానే ఉంటారు. సో మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you so much for watching.